ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. ఓం నమో వెంకటేశాయ. మనము తిరుమల తిరుపతి అంటేనే పరమ పవిత్రమైన తిరుమల కొండ, దాన్ని తలుచుకుంటేనే మనకు ఒళ్ళు జలధరిస్తుంది. అటువంటి గొప్ప క్షేత్రము. అయితే ఈ క్షేత్రంలో తీర్థము అంటాము, తీర్థ ప్రసాదాలు ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే తీర్థానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది, జలానికి. అటువంటి జలము, పవిత్రమైన జలము కలిగిందే ఇక్కడ స్వామి పుష్కరిణి అంటారు. మరి ఈ స్వామి పుష్కరిణి యొక్క గొప్పతనం ఏంటి అంటే, ఈ స్వామి పుష్కరిణి ప్రస్తావన మనకు వరాహ పురాణంలో ఉంది, పద్మ పురాణంలో ఉంది, మార్కండేయ పురాణంలో ఉంది, వామన పురాణము, స్కాంద పురాణము, మరి బ్రహ్మ భవిష్యత్తోత్తర పురాణాలన్నిట్లో కూడా దీన్ని ప్రస్తావించారు. ఎందుకంటే ఇది అంత గొప్ప పవిత్రమైన పుష్కరిణి అన్నమాట. మరి ఇక్కడ వెంకటాచలంలోనే 3 కోట్ల తీర్థాలకు ఈ పుష్కరిణి అవతార స్థానంగా ఉందట. అంటే ఈ ప్రదేశం నుంచి 3 కోట్ల తీర్థాలు ఏర్పడినాయి. మరి ప్రపంచంలోని తీర్థాలన్నింటికీ స్వామి వెంకటేశ్వర స్వామి కలియుగంకి నేరుగా వైకుంఠం నుంచి ఆ శ్రీమన్నారాయణుడు ఈ కొండ మీద తన పాదాలను ఆంచి ఇక్కడ నిలిచాడు. కాబట్టి ఇక్కడ ఉన్న ఈ పుష్కరిణియే అన్ని తీర్థాలకు స్వామిగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా స్వామి పుష్కరిణి అంటారు. మరి వేరే దాన్ని దేన్ని కూడా స్వామి పుష్కరిణి అని పిలవరండి, కేవలం దీన్నే. మరి అందుకే తనలో స్నానం చేసిన వాళ్లకు రాజ్యాధికారాన్ని ప్రదానం చేస్తుందట. ఈ స్వామి పుష్కరిణి తీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్లకు రాజ్యాధికారం కలుగుతుంది. ఎంతోమంది రాజకీయ నాయకులు అక్కడికి వెళ్ళి పూజాధికాలు చేసుకొని వస్తూ ఉంటారు ఈ ఎలక్షన్ల అప్పుడు. కానీ చాలామంది మొక్కులు మొక్కుతూ ఉంటారు, ప్రమోషన్లు రావాలి అని. అన్నీ కూడా అందరి కోరికలను తీరుస్తూ ఉన్నాడు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి. మరి అటువంటి గొప్ప పుష్కరిణి అన్నమాట ఇది. మరి ఇందులో మార్గశిర శుద్ధ ద్వాదశి నాడు అరుణోదయం వేళలో 3.5 కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలో ప్రవేశిస్తాయట.
ఆ రోజు తప్పకుండా ఏం చేస్తారు అంటే అందరూ వెళ్ళి పవిత్ర స్నానాలు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ముక్కోటి దేవతలు అక్కడ స్నానం చేస్తూ ఉంటారు కాబట్టి ఆ రోజు మనం కూడా ఆ రోజు చేసినట్టయితే మనకు వారి అందరి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని. అదేవిధంగా మనకు ఈ పాల్గొన మాసంలో ఈ పౌర్ణమి రోజు కూడా అదేవిధంగా తుంబుర తీర్థంలో స్నానం చేస్తారట ఆ లక్షలాది దేవతలు వచ్చి. కాబట్టి మనము ఆ రోజు స్నానం అక్కడ చేసినట్టయితే కూడా ఈ తుంబుర తీర్థానికి రాజు కూడా ఈ స్వామి పుష్కరిణి తీర్థమే. కాబట్టి ఇక్కడ ఆ విధంగా స్నానం చేసిన వాళ్ళు పరమ పవిత్రులు అవుతారు. అదేవిధంగా వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయన్నమాట. మరి ఈ విషయం కూడా మనకు ఏదో వట్టిగా ఎవరో చెప్పడం కాదండి, వరాహ పురాణం, వామన పురాణాలలో కూడా చక్కగా వివరించబడింది దీని యొక్క మహత్యం గురించి. మరి ఈ స్వామి పుష్కరిణి 1.5 ఎకరాల విస్తీర్ణంలో ఉందన్నమాట ఈ కోనేరు. మరి దీని మధ్యలో నీరాళి మంటపం అని ఉంది. అయితే అది పాతది కొంచెం పాడైనప్పుడు ఈ తాళ్లపాక పెద తిరుమలాచార్యుడు అనే అతను ఈ మండపాన్ని బాగు చేయించాడు. అంటే ఈ తెప్పోత్సవాలు జరిగినప్పుడు స్వామి కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారన్నమాట. ఆ విధంగా అక్కడ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. మనం మొన్ననే చేసుకున్నాం కదా, ఈ తెప్ప తిరుమల బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు తెప్ప తిరునాళ్ళు జరిగినాయి కదా 3 రోజులు అక్కడ. అదేవిధంగా ఇదే పుష్కరిణిలో ఆ తెప్ప తిరునాళ్ళను కూడా జరపడం ఆనవాయితీగా వచ్చిందనమాట. ఈ జరిగే తీర్థవారి కార్యక్రమాలు, కైంకర్యాలు అన్నీ కూడా ఇక్కడనే జరుగుతాయి శ్రీవారికి. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత చక్ర స్నానం జరుగుతుంది కదండి. ఆ రోజు కూడా చక్రతాళ్వార్లను అక్కడికి తీసుకొచ్చి అందులో స్నానం చేయిస్తారు. చేయించినప్పుడు కూడా చాలామంది ఆ పెరుమాళ్ళతో సమానంగా అక్కడ ఆ సమయంలో స్నానం చేయడం వల్ల వాళ్ళ సమస్త పాపాలు తొలగిపోయి వాళ్లకు అన్ని శుభాలు జరుగుతాయి అని అందరూ వెళ్తూ ఉంటారు. మరి అంత పరమ పవిత్రమైన ఈ స్వామి పుష్కరిణిలో తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు కేవలం దర్శనం మీదనే కాకుండా ఈ విధంగా అక్కడ స్నానం ఆచరించడం వల్ల మనకు ఎన్నో మంచి శుభాలు కలుగుతాయి. కాబట్టి అందరూ ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా పుష్కరిణిలో స్నానం చేసి చక్కగా ఆ తీర్థాన్ని చల్లుకుని ఆ పుణ్యాన్ని సంపాదించుకోండి. అదేవిధంగా ఆ దేవాది దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.